anakapalli జిల్లా anakapalli పట్టణంలో స్థానిక గవరపాలెం సంతబయలు వద్ద వేంచేసి ఉన్న శ్రీ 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 కాశీ అన్నపూర్ణేశ్వర అమ్మవారి ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమం వైసీపీ పార్లమెంట్ పరిశీలకులు దాడి రత్నాకర్, విశాఖ జిల్లా కోకో అధ్యక్షులు దాడి జైవీర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎనభైవ వార్డు కార్పొరేటర్ కొనతాల నీలిమా భాస్కర్ విచ్చేశారు. ముందుగా అమ్మవారిని దర్శించుకుని అనంతరం వారి చేతుల మీదుగా శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ anakapalliలో కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ కాశీ అన్నపూర్ణమ్మ ఆలయాన్ని వైసీపీ పార్లమెంట్ పరిశీలకులు దాడి రత్నాకర్, జైవీర్ ఆధ్వర్యంలో అమ్మవారి నూతన ఆలయ పునర్నిర్మాణం చేపట్టడం జరిగిందని అన్నారు. ఈ యొక్క పునర్నిర్మాణం కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములై అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో కోరుబిల్లి ఆరుద్ర, ఆళ్ల శ్రీను, మల్ల రాజా, బొడ్డేడ శంకర్రావు, కర్రీ చిన్న అప్పలనాయుడు, కల్పనా శ్రీను, కోరుబిల్లి పరి, కర్రీ అప్పాజీ, కర్రీ నారాయణ, పెంటకోట సతీష్, నోముల లక్ష్మణ్, కాండ్రేగుల సాంబా, బాబ్జీ స్వామి, స్థానిక మహిళలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అన్నపూర్ణమ్మ వారి ఆశీర్వాదం, ఆ సర్వదేవతలు పంచభూతాలు అందరూ కూడా కొలువై ఉండి మరి యొక్క ఎన్నో ఏళ్ల పెట్టి మరి ఆనాడు నూట పది సంవత్సరాలు ఈ దేవాలయం కట్టి అయ్యో జరిగింది. మరి ఇన్నాళ్ళకి మళ్ళీ దేవాలయం పునఃప్రారంభం చేయడానికి మన గౌరవనీయులైన శ్రీ దాడి వీరభద్రరావు గారి కుమారుడు మరి రత్నాకర్ గారు స్వయంగా వచ్చి ఈ యొక్క అమ్మవారి గుడి కట్టడానికి సంకల్పించారు. మరి అదేవిధంగా మీ అందరికీ తెలిసిందే, ఇక్కడ ఫెస్టివల్ ప్రతి సంవత్సరం కూడా దీపావళి నుండి నాగుల చవితి వరకు కూడా కాశీలో ఏ విధంగా జరుగుతుందో అదే విధంగా కూడా ఇక్కడ మరి ఐదు రోజులు కూడా అతి వైభవంగా రంగరంగ వైభవంగా ఇక్కడ పండగ జరగడం జరుగుతుంది. మరి ఈ పండగ దృష్టిలో పెట్టుకుని కూడా ఈ యొక్క అమ్మవారి డెవలప్మెంట్ చేయడానికి మరి ఇక్కడ anakapalli గవరపాలెం సంతబేళ్ళ పెద్దలందరూ కూడా, మహిళలు కానీ అందరూ కూడా ఇక్కడ ముందుకు వస్తున్నారు. మరి ఈ తరుణంలోనే మరి రత్నాకర్ గారు వచ్చి ఈ యొక్క మహాపుణ్య కార్యక్రమానికి అతను ప్రోత్సాహం చేస్తున్నారు. మరి ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం అవ్వాలని మనస్ఫూర్తిగా ఆ సర్వసర్వేశ్వరుని, ఆ శంకరుణ్ణి ప్రార్థిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు anakapalliలో సుమారుగా కొన్ని వందల చరిత్ర కలిగిన మన కాశీ అన్నపూర్ణ అమ్మవారి ఆశీ అమ్మవారి గుడి పునర్నిర్మాణ కార్యక్రమాలని ఈరోజు ప్రప్రదంగా మన కమిటీ మెంబర్లందరూ కూడా, ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలందరూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య ప్రోత్సాహకులు మన గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ దాడి వీరభద్రరావు గారి తనయులు శ్రీ దాడి రత్నాకర్ గారు, దాడి జైవీర్ గారుల సహాయ సహకారాలతో ఆధ్వర్యంలో ఈ ప్రాంత ప్రజల సహాయ సహకారాలతో ఈరోజు ఇక్కడ సుమారుగా కొన్ని వందల చరిత్ర కొన్ని వందల సంవత్సరాలు కలిగిన చరిత్ర కలిగిన కాశీ అన్నపూర్ణ అమ్మవారి దేవాలయాన్ని పునర్నిర్మాణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. అందరూ కూడా సహకరించాలని, ఎందువల్లంటే ఈ దేవాలయం కాశీలోనే ఉన్నారు అన్నపూర్ణ అమ్మవారి దేవాలయం, తర్వాత మన అనకాపల్లిలోనే ఉన్నారు. అంటే ఇంత చరిత్ర కలిగిన దేవాలయాన్ని మనందరం కూడా తలో చేయేసి అమ్మవారిని పునర్నిర్మాణ కార్యక్రమంలో మనం కూడా భాగస్వాములం అయ్యి ప్రతి ఒక్కరం కూడా అమ్మవారి ఆశీస్సులు పొందాలని, అమ్మవారి ఆశీస్సులతో అందరికీ మంచి జరగాలని, రానున్న రోజుల్లో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.